రాజు, చెప్పు రాజు. ప్రీతి, మీ అమ్మోళ్ళు రాకముందు మనం లేచిపోదాంపా, లేకుంటే మీ అమ్మోళ్ళు వస్తే మళ్ళా కుదరది. రాజు, నాకు భయం పడుతుంది రాజు. భయం ఎందుకు ప్రీతి, భయం ఎందుకు? నేనున్నా కదా నీకు. ఆ? జల్దిరా జల్దిరా, మళ్ళా హైదరాబాద్ బస్సు పోతే మళ్ళా రాత్రి రాకుండదు, జల్దిరా. గీ లగేజ్ ఏంది ప్రీతి, గింతగానం తెచ్చుకుంటున్నావు? మనము లేచిపోతున్నాం అనుకుంటున్నావా, లేకుంటే మనం టూర్ పోతున్నాం అనుకుంటున్నావా? గింతగానం లగేజ్ పట్టుకొని వచ్చిన అయిపోయి ఒప్పుకుంటా. రాజు, ఆడ సామాన్లు కొని అవసరం లేదు రాజు, నేను పట్టుకొస్తున్నా. ఉప్పు కారం అవన్నీ పట్టుకొని వస్తున్నా ఈడికించే. అబ్బా, నీ తెలివిల మనువాడా, ఈడ పెద్ద మోపెడంతా మోసుకొని వచ్చిన వేడికు ఆడ కొనుక్కుంటుంటే ఇంకానే. ఆగో రాజమణి, గా కవిత బిడ్డ కన్నా పోరి. ఆగో గన్యానం బ్యాగులు చదువుకొని ఇంకా రాజు గారితో ఎటు పోతున్నారు? కొంపదీసి లేచిపోతుర్రు ఏందే ఇల్లు పోరగాళ్ళు? ఆవే నర్సక్క, ఏదో కథ కొడుతున్నదే ఇయ్యల్లా. అబ్బా రాజు, రాజు, ఇంకా నర్సక్క రాజమణి ఆంటీ మనల్ని చూస్తుర్రు రాజు, నాకు భయం పడుతుంది రాజు. ఓర్ని అవ్వ, పోయి పోయి గీల కళ్ళ పడ్డమేందే? ఓర్ని అక్క, మొత్తం ఊరంతా ప్రచారం అయిపోతుంది. జల్ది నడే, బస్ వస్తున్నా, జల్ది నడు నడు.
అబ్బా, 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 ఆహా, అట్నా.
<laughs> No, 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 no.